శ్రీవేంకటాద్రీనిలయ కమలాకాముకఃమాన్ అభంగుర విభూతిర్నస్తరంగయతు మంగళం. ప్రేక్షకులందరికీ భవిష్యవాణి కార్యక్రమానికి స్వాగతం. ఈరోజు మే నెల 26వ తారీఖు 2024 సంవత్సరం ఆదివారం, శ్రీ క్రోధినామ సంవత్సరం వైశాఖ మాసం కొనసాగుతుంది. తిథి తదియా ఉన్నది. నక్షత్రం మూల 8:32 వరకు ఉన్నది. ఈరోజు పెండ్లు చూపులకు చాలా అనుకూలంగా ఉన్నది. అన్నప్రాశన, ఊయలలో వేయడానికి, సీమంతాది కార్యక్రమాలకు శుభప్రదంగా ఉన్నది. ఈరోజు ఆదివారం కాబట్టి మేషము నుండి మీనం వరకు అన్ని రాశుల వారి మీద కూడా రవిగ్రహం యొక్క ప్రభావం ఉంటుంది. మరి ఈ ఆదివారం జన్మించినటువంటి వారు అందరి మీద రవిగ్రహం యొక్క ప్రభావం ఉంటుంది. పితృకారణమైనటువంటి గ్రహం. ఆదివారం పుట్టినటువంటి వాళ్ళు ఎవరైనా లైఫ్లో సక్సెస్ కాలేకపోతున్నారా? ఆదివారం పుట్టాను, నాకు మరి ఎందుకు ఉద్యోగం రావడం లేదు? ఆదివారం పుట్టాను, నేను ఎందుకు వ్యాపారంలో సక్సెస్ కాలేకపోతున్నాను? ఆదివారం పుట్టాను, నేను ఎందుకు తొందరగా మరి లైఫ్లో ఎందులోనూ సెటిల్ కాలేకపోతున్నాను అని చెప్పి ఏమైనా సమస్యలు ఉన్నాయా? ఆ సమస్యలన్నింటినీ మనం అధిగమించాలంటే ఆదివారం రోజు మనం చేయాల్సినటువంటి కొన్ని టెక్నిక్స్ ఉన్నాయండి. ఏంటా టెక్నిక్స్ అంటే, ఆదివారం జన్మించినటువంటి వాళ్ళందరూ కూడాను తండ్రి పాదాలకు నమస్కరించడం వలన, తండ్రిని గౌరవించడం వలన, తండ్రి కోరిన భోజనాన్ని ఇవ్వడం వలన తప్పకుండా వారు లైఫ్లో సెటిల్ అవుతారు. ఆదివారం పుట్టినటువంటి వారు తండ్రి చెప్పిన మాట వినడం వలన, ఆయన తండ్రి ఆదేశిస్తే ఆజ్ఞను శిరసా వహించండి. ఆయన నీ కొరకు మంచే చేస్తూ ఉంటాడనే భావన కలిగి ఉండండి. ఏ తండ్రి బిడ్డకు కీడు చేయడు. ఏ తల్లి తన కన్న బిడ్డకు దుఃఖాన్ని, ఆపదను ఇవ్వదు. తల్లిదండ్రులు మన యోగక్షేమాన్ని కోరుతారు అని చెప్పి మీరు ఆదివారం పుట్టిన వాళ్ళు తెలుసుకొని తండ్రి మాటను అనుసరించి తండ్రి కోరినటువంటి విధంగా మీరు ప్రవర్తించినట్లయితే తప్పకుండా సక్సెస్ అవుతారు. తండ్రి లేనటువంటి వాళ్ళు ఫోటో దగ్గరికి వెళ్ళైనా కానీ ఆ తండ్రి దీవెనల కోసం ఆ చిత్రపటానికి పూలమాలలు వేసి, ఓ తండ్రి నేను ఉద్యోగంలో సెటిల్ అవ్వాలి అని చెప్పి మీరు కోరినట్లయితే ఆ ఫోటో దగ్గరికి వెళ్ళి మీ మనోవేదన చెప్పుకున్నా కూడాను ఆ యొక్క పితృకారణమైనటువంటి గ్రహం సంపూర్ణమైనటువంటి కటాక్షాన్ని ఇస్తుంది. మీకు వ్యాపారంలో నష్టాలు వస్తున్నాయి, గతించినటువంటి మీ నాన్నగారి ఫోటో దగ్గరికి వెళ్ళి, ఓ నాన్నగారండి నాకు వ్యాపారంలో లాభాలు కలిగించేలా ఈ బిడ్డని కటాక్షించమని మీరు కోరండి. ఈ అనంతమైనటువంటి విషయంలో మీ తండ్రి ఉన్నత లోకాల్లో ఉండి అక్కడి నుంచి మీకు సంపూర్ణమైనటువంటి బ్లెస్సింగ్స్ ఇవ్వడానికి అనుకూలంగా ఉంటుంది. కాబట్టి ఆదివారం ఎవరైనా లైఫ్లో సెటిల్ కాలేకపోతే ఈ టెక్నిక్స్ మీరు పాటించండి, తప్పకుండా సెటిల్ అవుతారు. మరి ఇక ఈనాటి రాశి ఫలితాల్లో ముందుగా మేషరాశి. మేషరాశి వారికి ఈరోజు ఒకంత కష్టాలుంటాయి, కొన్ని నష్టాలుంటాయి, కొన్ని సమస్యలుంటాయి. తదుపరి వృషభ రాశి. వృషభ రాశి వారికి ఈరోజు అన్నింటా లాభాలున్నాయి. తదుపరి మిథున రాశి. మిథున రాశి వారు కోరినటువంటి విధంగా ఈరోజు మీరు అనుకున్నటువంటి వాటిని కూడా సక్సెస్ చేసుకుంటారు. మీరు కోరిన వ్యక్తులను కలుసుకుంటారు. ఉన్నతమైనటువంటి వ్యక్తులతో, గొప్పవారితో స్నేహ సంబంధాలు పటిష్టమవుతాయి ఈరోజు. తదుపరి కర్కాటక రాశి. కర్కాటక రాశి వారు ఈరోజు అనుకున్నటువంటి విధంగా అన్నింటా సక్సెస్ అవుతారు. విజయం మిమ్మల్ని వరిస్తుంది. తదుపరి సింహరాశి. సింహరాశి వారు ఈరోజు అనుకున్నటువంటి గొప్ప వ్యక్తులతో పరిచయాలు పెంచుకుంటారు. వారి ద్వారా సహాయ సహకారాలు అందిపుచ్చుకుంటారు. తదుపరి కన్యారాశి. కన్యారాశి వారు ఈరోజు కొన్ని సమస్యల్లో ఉంటారు, కొన్ని బాధల్లో ఉంటారు, ఇంటా బయట ఆందోళనకరంగా ఉంటుంది. తదుపరి తులారాశి. తులారాశి వారు అనుకున్నటువంటి విధంగా ఈరోజు రెట్టింపు లాభాలను పొందగలుగుతారు. తదుపరి వృశ్చిక రాశి. వృశ్చిక రాశి వారికి ఇంటా బయట సమస్యలు, ఆందోళనలు కలిగించే విధంగా ఉంది. తదుపరి ధనురాశి. ధనురాశి వారు కోరినటువంటి విందు భోజనాన్ని ఆరగిస్తారు. మీరు కోరినటువంటి టేస్ట్ని ఈరోజు చేయగలుగుతారు. తదుపరి మకర రాశి. మకర రాశి వారు ఈరోజు మనసులో ఏదైతే ఆలోచిస్తారో అది తప్పకుండా నెరవేర్చుకుంటారు. అనుకున్నటువంటి దాన్ని ఈరోజు అందిపుచ్చుకుంటారు. తదుపరి కుంభరాశి. కుంభరాశి వారి యొక్క జీవితాశయం నెరవేరుతుంది. అనుకున్నటువంటి దాన్ని అనుకున్నట్లుగా పూర్తి చేయగలుగుతారు. తదుపరి మీనరాశి. మీనరాశి వారు ఈరోజు స్త్రీలు కోరినటువంటి ఆభరణాలను, కోరినటువంటి వ్యక్తులతో స్నేహ బాంధవ్యాలను పటిష్టపరుచుకుంటారు. శ్రేయస్కాంతాయ కళ్యాణ నిదయే నిదయేర్థినాం శ్రీ వెంకట నివాసాయ శ్రీనివాసాయ మంగళం. శుభోదయం.